ఆలు కులస్తులకి ఉద్యోగస్తులందరికీ తెలియజేయడమనగా, మీరు పై అధికారులు ఇబ్బంది పెడుతున్నారని మీరు ఆత్మహత్య చేసుకోవడం సరైనది కాదు. మన వెనక ఉద్యోగస్తులు వెనక జనాలుగాను ఉంటారు. ఇంకోటి, మీ కుటుంబం అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలా. మీరెగిన ఆత్మహత్య చేసుకుంటే కుటుంబాలు కానీ చాలా ఇబ్బంది పడవలసిన వస్తుంది. మీరు పై అధికారులు మీకు ఇబ్బంది కలిగితే మీ స్వేచ్ఛగా బతకాలంటే గవర్నమెంటు రాజ్యాంగంలో ఒక హక్కులు ఇచ్చినారు. మీకు రాజీనామా చేసి ఆ వచ్చిన పింఛనీతో మీ కుటుంబంలో సంతోషంగా బతకాలనేదిగానే ఉంది. ఉద్యోగస్తులు అందరూ తెలుసుకొని దయచేసి ఆత్మహత్యలకి పాల్పడుకోకుండా ఈ యొక్క పై అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే దాన్ని ఎదుర్కోవాల విషయం కానీ మీకు తెలియజేస్తున్నాం. డెబ్బై ఆరు సంవత్సరాలు మనకి స్వతంత్రం వచ్చినా ఈ రోజు వరకు దళితుల మీదనే ఎక్కువ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ పై అధికారులన రాజకీయ వ్యక్తులు గుండా ఇబ్బంది పడి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఒక చిన్న విన్నపం, దళితుల మీద మీరు ఎప్పుడు చూసినా కానీ ఈ విధంగా చేయడం సరైనది కాదు. నిన్న తెలంగాణలో ఒక సిఎస్ఆర్ ఆత్మహత్య చేసుకోవడం అది పే అధికారుల వలన రాజకీయ ఒత్తిడి గుండా ఆయన చేసుకున్నాడు. కాబట్టి ఈ పే తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళు కానీ వాళ్ళకి సరైన రీతిలో వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ కానీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకా ముఖ్య విషయం ఏమిటంటే, హర్యానాలో ఒక ఐపీఎస్ అధికారి ఆత్మహత్య చేసుకున్నాడు పై అధికారం వలన అని ఆయన డైరీలో కానీ రాసుకున్నాడు ఒక ఎనిమిది పేజీలలో. అది కానీ వాళ్ళ కుటుంబానికి గవర్నమెంట్ వారు హర్యానా గవర్నమెంట్ వాళ్ళు కూడా వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ కానీ ఎల్ఐసీలు కానీ సదా విధంగా వాళ్ళకి అందుకోవాలని కోరుకుంటున్నాం. ఈ ఏపీలో ఉన్న ఉన్న ఉద్యోగస్తులు కానీ ఎవరికే కానీ పై అధికారం వలన మీకు ఒత్తిళ్ళు ఉంటే కనుక దాన్ని మీరు ఇబ్బంది పడుకొని ఆత్మహత్యలు చేసుకోకుండా ధైర్యంగా ఎదుర్కొని ప్రజా సంఘాలు తరఫున మేము ఖండిస్తున్నాం.
ప్రజా సంఘాలు చెప్పాలి.
ఇంకొక ముఖ్య విషయం, జరగబోయే దినాలలో కానీ మీరు ఈ విధంగా చేసుకుంటే బాధపడవలసిందిగా మీ కుటుంబాలలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.